మరి RDTలో ఎంతో మంది లాభం పొందిన వ్యక్తులు కూడా ఈరోజు సార్లు కూడా మాట్లాడినారు. మరి ఎవరు ప్రోగ్రామ్ చేసిన RDT సంస్థ సాయం చేయడం వాస్తవం. మరి ఈరోజు ఎవరే కానీ RDT కోసం రాకపోవడం చాలా బాధాకరం. ఈ RDT సంస్థను ఈ అనంతపురం జిల్లాలో కాపాడుకోవాలన్న ఒకే ఒక ఉద్దేశంతో మన సాకిహరి గారు ముందుకు రావడం ఎంతో ఆనందకరం. మరి దానికి ఈ రోజున ఉద్యోగస్తులు కానీ మరి ప్రజానాయకులు కానీ కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని సంఘీభావం తెలపడం చాలా ఆనందకరమని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు RDTలో ప్రతి గ్రామంలోనూ దాదాపు ఒక 200 ఇండ్లు కట్టించింటుంది ఒక్కొక్క గ్రామానికి. మరి ఆ 200 ఇండ్లు లాభం పొందిన వాళ్ళు ఈరోజు రోడ్డుపైకి వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు దిగొచ్చి సేవ్ RDTని మరి కాపాడుకునే దిశగా అడుగులే వేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఎంతో ఈ జిల్లాలో ఈ ప్రజా సమస్యలపైన మరి ఇలాంటి సమస్యలకి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ముందుకొచ్చి మరి నేనున్నానని మన సాకిహరి గారు ముందుకు రావడం మరి ఇప్పటి నుంచే కాదు, గత 10 ఏళ్ళ నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. ఏ సమస్య వచ్చినా కూడా సాకిహరి గారు ముందు ఉంటున్నారు. మరి ఇలాంటి నాయకులు, నాయకత్వంలో పనిచేస్తున్న వ్యక్తులు కూడా చాలా ఆనందంగా గౌరవంగా పెరుగుతున్నారు. మరి ఈరోజు ఇలాంటి సేవ్ RDT కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ SSL విభాగం తరఫున పూర్తి మద్దతు, సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.